Welcome to newtv Telugu. మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని అమరావతిలో గుడ్ షెఫర్డ్ కాన్వెంట్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. తహసీల్దార్ డానియల్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీ పల్లోటి జూనియర్ కాలేజ్ నుంచి చార్మినార్ సెంటర్ వరకు సాగింది.
Saint Augustine school, Palloti junior college విద్యార్థులు, అధ్యాపకులు ఇందులో పాల్గొన్నారు. అనంతరం జరిగిన సమావేశంలో బత్తుల బాబు అధ్యక్షతన సిబ్బంది సిస్టర్ యాంటో, డియానా, లక్ష్మణ్ ఇతరులు మాట్లాడారు. మానవ అక్రమ రవాణా ఒక సాంఘిక దురాచారమని, ముఖ్యంగా మహిళలు, బాలికలు సినిమా అవకాశాలు, ఉద్యోగాల పేరుతో మోసపోతున్నారని తెలిపారు. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు కీలక ప్రదేశాలుగా పేర్కొన్నారు. తల్లిదండ్రులు పిల్లలతో స్నేహంగా ఉండాలని, వారు ఎవరిని నమ్మకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సమాచారానికి 1098, 181, 100కి ఫోన్ చేయాలన్నారు.
అరికట్టండి బాలలపై జరుగుతున్న అత్యాచారాలను. అరికట్టండి. అరికట్టాలి మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను. అరికట్టాలి. ఆపదలో ఉన్న బాలల కోసం ఫోన్ చేయండి. 1098. ఆపదలో ఉన్న బాలికల కోసం ఫోన్ చేయండి. 1098. కాపాడుకుందాం ప్రాథమిక హక్కులను. కాపాడుకుందాం. కాపాడుకుందాం ప్రాథమిక హక్కులను. కాపాడుకుందాం. అరికట్టండి బాలలపై లైంగిక దాడులను. అరికట్టండి. అరికట్టండి బాలలపై లైంగిక దాడులను. అరికట్టండి. ఖండించండి మహిళలపై బాలలపై జరుగుతున్న అత్యాచారాలను. ఖండించండి. ఖండించండి మహిళలపై బాలలపై జరుగుతున్న అత్యాచారాలను. ఖండించండి. అరికట్టాలి బాలలపై లైంగిక దాడులు. అరికట్టాలి. అరికట్టాలి బాలలపై లైంగిక దాడులు. అరికట్టాలి.